Hi friends, good morning. Breakfast ఏం చేశారు? నేనైతే జొన్న రొట్టె తయారు చేస్తున్నాను. మీకు జొన్న రొట్టె చేయొచ్చా ఫ్రెండ్స్? నాకైతే ఇలా చేయొచ్చు. ఇక జొన్న రొట్టె చేసిన తర్వాత మనం సర్వ్ చేసుకుందాం. నేనైతే చక్కగా రెండు జొన్న రొట్టెలు పెట్టేసుకున్నాను, రెండు కూరలు పెట్టుకున్నాను. ఇదేమో పెసరపప్పు కర్రీ, ఇదేమో టమాటా ఫ్రై. ఇలా రెండు కర్రీస్ పెట్టుకొని వేడి వేడి జొన్న రొట్టె తింటూ ఉంటే అబ్బా ఎంత బాగుందో టేస్ట్. మీకు కూడా జొన్న రొట్టె ఇష్టమా లేదంటే చపాతీ ఇష్టమా నాకు కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? పెసరపప్పుతో జొన్న రొట్టె చాలా బాగుంటుంది. ఇలా ముద్ద కూరలాగా చేసేసుకొని తినాలి. ఇంకా రెండు కాంబినేషన్ కూడా బాగుంటుంది, వేరు వేరుగా తిన్నా బాగుంటుంది. ఫ్రెండ్స్, మరి మీరేం బ్రేక్ఫాస్ట్ చేశారు ఏంటి అన్నది నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇలా హెల్తీగా టేస్టీగా బ్రేక్ఫాస్ట్ చేశాను. Thank you for watching.